మరి నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నేటి ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు BRS party కార్యాలయంలో మరి ఒక మొక్క నుండి వారి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా పచ్చటి చెట్లను పెట్టాలి, తెలంగాణ రాష్ట్రాన్ని హరిత తెలంగాణ చేయాలనేటువంటి లక్ష్యంతో ఉన్న పదేళ్ల కాలంతో కాలంలో ఎన్నో చెట్లను పెట్టి ఒక గ్రీన్ కార్పెట్ను ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారని మరి కేసీఆర్ చెప్పవలసిన పరిస్థితులు. ఇది నేను చెప్పిన మాట, భారత ప్రభుత్వమే మరి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా చెట్లను వర్షాలు రావడానికి, ప్రకృతిని కాపాడుకోవడానికి, పర్యావరణాన్ని రక్షించడానికి దోహదపడే విధంగా చేసినటువంటి వ్యక్తి. ఆయన జన్మదినం రోజు నాడు మరి మళ్ళీ నాటుతాం కానీ ఈరోజు అడ్వాన్స్గా మరి వారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా చెట్లు నాటి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, ఇంకా మంచి ఈనాటి ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర నిర్వహించడం కూడా భగవంతుడు ఆయనకు పూర్తి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రాబోయే రోజులు తప్పకుండా మళ్ళీ మరి సక్రమంగా.